కుంభరాశి వారికి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే కనుక ఈ స్త్రీ ద్వారా జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ స్త్రీ మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టబోతుంది, ఏం చేయబోతుంది అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కుంభరాశి వారికి ఎప్పుడు వీరి జీవితంలో వీరిని ఎప్పుడు కూడా కష్టాలు వెంటాడుతూ ఉంటాయి. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వస్తూనే ఉంటుంది కదా. అలా రావటం వల్ల వీళ్ళు చాలా ఇబ్బంది పడిపోతారని చెప్పొచ్చు. కుంభరాశి వారికి చాలా మంచి మనస్తత్వం అనేది ఉంటుంది. అందరితో కలుపుకొని పోతూ ఉంటారండి. ప్రతి ఒక్కరిని కూడా ఏంటంటే కనుక నా వాళ్ళు అన్నట్టుగా దగ్గరికి తీసుకుంటూ ఉంటారు. ఎవరిని కూడా ఏంటంటే కనుక ఇబ్బంది పెట్టరు. అంటే నువ్వు నా వాళ్ళు కాదు, నాతో మాట్లాడకూడదు ఇలా అంటూ ఏమి ఇబ్బంది పెట్టరనమాట. చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది, అందరితో ప్రేమగా మాట్లాడతారు. అలానే కాకుండా అందరిని ఏంటంటే కనుక కలుపుకొని పోతూ ఉంటారు. గుండెల్లో ఎంత బాధ ఉన్నా కానీ పైకి ఏంటంటే కనుక నవ్వుతూ చక్కగా చిరునవ్వుతూ ఉంటూ ఉంటారు. కాకపోతే కొంతమంది ఏంటంటే కనుక కుళ్ళు కుతంత్రాలతో వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటారండి. వీళ్ళ మీద చాలా వరకు కూడా నెగిటివ్ని ఏంటంటే కనుక స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. కుంభరాశి వారు నిజానికి చెప్పాలంటే కనుక ఫ్యామిలీకి చాలా ఇంపార్టెంట్ ఇస్తూ ఉంటారు, ఫ్రెండ్స్ కూడా అంతే ఇంపార్టెంట్ ఇస్తూ ఉంటారండి. కాకపోతే కొంతమంది ఏంటంటే కనుక అవసరం కోసమే వీరితో మాట్లాడి అవసరం తీరిన తర్వాత వీరిని దూరం పెడుతూ ఉంటారు. అయినా కానీ కుంభరాశి వారు పట్టించుకోరండి. అసలు కూడా ఏంటంటే కనుక అసలు చెప్పాలంటే వాటి గురించి పెద్దగా ఆలోచించరు. నాతోని ఉన్న వాళ్ళు నా వాళ్ళు, నా నుంచి దూరమైన వాళ్ళు నా వాళ్ళు కాదు అన్నట్టుగా ఇంకా బాధపడతారు. ఇంకా తర్వాత ఏంటంటే కనుక వదిలేస్తారనమాట. కుంభరాజ కుంభరాశి వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుందండి. చాలా ధైర్యవంతులండి. అంటే ఎక్కడ కూడా అధైర్యపడకుండా ధైర్యంతో ముందుకు వెళతారనమాట. అప్పుడే వీరేంటంటే లైఫ్లో సక్సెస్ని చూస్తారు. కానీ కొన్ని కొన్నిసార్లు వీళ్ళ లైఫ్లో ఏంటంటే కనుక ఏదైనా పని అనుకుంటే జరగకపోవటం, అలానే కాకుండా ఒక కష్టం పోగానే ఇంకొక కష్టం వచ్చినప్పుడు ఇదే నా జీవితం అన్నట్టుగా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే నిరుత్సాహపడుతూ ఉంటారనమాట. అయినా కానీ వీరికి మంచి భవిష్యత్తు ఉంటుందండి. వీళ్ళకి ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ గమనించుకుంటే ఈ మూడు రోజులు కూడా అండి అద్భుతంగా ఉండబోతుంది. నిజం చెప్పాలంటే కనుక ఈ మూడు రోజుల్లో కూడా ఏంటంటే కనుక ప్రయాణాలు పడతాయి. అలానే కాకుండా ఇంటి పరంగా కూడా బాగుంటుంది.
ఇంటి పరంగా కూడా బాగుంటుంది, ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. కాకపోతే ఏంటంటే కనుకనండి ఈ స్త్రీ కావాలని మీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంది. ఆ స్త్రీ వల్ల ఏంటంటే చాలా కోల్పోతారని చెప్పొచ్చు. ఆ స్త్రీ ఎవరనేది మనం చివరిలో తెలుసుకుందాము. ముఖ్యంగా ఇక్కడ గమనించుకుంటే ఏంటంటే చీకొట్టిన వ్యక్తులే మీ దగ్గరికి వస్తారండి, మీతో మాటలు కలుపుతారు. అలానే కాకుండా మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో, బాధ పెట్టారో అలాంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే మీ చుట్టూదా తిరిగే అవకాశం అయితే ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుందన్నమాట. కుంభరాశి వారికి మూడు రోజులు కూడా ఏంటంటే కనుక పెట్టుబడుల పరంగా కూడా చాలా బాగా కలిసి వస్తుందండి, ఇబ్బందులు అయితే లేవు. ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, నేను ఒంటరి వాడిని అని మాత్రం మీరు అనుకోకండి. అంటే చాలా వరకు కూడా మీరు ఏంటంటే కనుక నాకు ఎవరుగా సపోర్టుగా ఉండరు, నేనే అందరికి హెల్ప్ చేయాలి, నాకు చేసేవాళ్ళు లేరని మీరు బాధపడుతూ ఉంటారు కదా. అయితే అలా బాధపడకండి, ఆ భగవంతుడు మీ తోడున్నాడు. అలానే కాకుండా ముఖ్యంగా ధనానికి అధిదేవత లక్ష్మీదేవి ఇప్పుడు మీ జీవితంలోకి ఎంటర్ అవ్వబోతుంది. అలా ఆ తల్లి ఎప్పుడైతే మీ జీవితంలోకి ఎంటర్ అవుతుందో అప్పటి నుంచి మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుందండి. ఎప్పుడైతే లక్ష్మీదేవి మీ జీవితంలోకి ప్రవేశిస్తుందో మీకు కాసుల వర్షం కురుస్తుందని చెప్పొచ్చు. అందుకే చెప్పాం కదా, ముఖ్యంగా డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బంది అయితే ఇక్కడ కనిపించటం లేదు. ధన ద్వారాలు తెచ్చుకొని ధనం రావటం, అప్పులు తీర్చుకోవటం, అప్పుల కూబిలో నుంచి మీరు బయటపడటం, అప్పులు ఇచ్చేంత స్టేజ్కి మీరు వెళ్ళటం అనేది జరగబోతుందన్నమాట. అంత చక్కగా ఈ మూడు రోజులు అనుకూలంగా ఉంది. అంటే సమస్యలు లేవా అండి అని మీరు అనొచ్చండి. సమస్యలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కనుక మరీ పెద్ద పెద్ద సమస్యలు కాకుండా చిన్న చిన్న సమస్యలు అనేవి ఉన్నాయి. వాటిని ఏంటంటే కనుక మీరు దూరం చేసుకోగలుగుతారు, వాటి నుంచి మీరు బయటపడగలుగుతారనమాట. ముఖ్యంగా ఇక్కడ గమనించుకుంటే ఏంటంటే కనుక కుంభరాశి వారికండి ఈ మూడు రోజులు కూడా చెప్పాలంటే కనుక బాగుంటుంది. ఒక స్త్రీ ఏంటంటే కొంచెం ఇబ్బందికరంగా మీ జీవితాన్ని మారుస్తుందన్నమాట. లేనిపోని నిందలు వేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి బాధ పెడుతుంది. కాబట్టి స్త్రీలతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మాట్లాడేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక ఏదైనా సలహాలు ఇచ్చేటప్పుడు కావచ్చు. అలానే కాకుండా ముఖ్యంగా ఏంటంటే కనుక ఎవరికైనా సరేనండి ఏదైనా చెప్పాలన్నా సరే కొంచెము అంటే వీళ్ళతో మాట్లాడితే సేఫేనా అన్నట్టుగా ఆలోచించుకుని మాట్లాడండి. లేకపోతే ఏంటంటే మీకు చాలా ఇబ్బందులు కలుగుతాయండి. లేనిపోని నిందలు మీద పడటం, చెయ్యని తప్పుకు మీరేంటంటే బాధ్యత వహించటం ఇలాంటివి జరుగుతాయన్నమాట. ఇక ఇక్కడ మూడు రోజులు మనం గమనించుకుంటే ఇంటి పరంగా బాగుంటుందండి. మనం ముందే చెప్పాం కదా, ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు లేవు. సమయం ఎలా గడిచిపోతుందో కూడా తెలియనంత బిజీగా ఉంటారండి. పనులన్నీ కూడా ఏంటంటే పెండింగ్లో ఉన్నాయి కదా, ఆ పనులను మీరు పూర్తి చేసుకునే అవకాశం ఉంటుంది. పనుల పరంగా కూడా ఎలాంటి ఇబ్బంది అయితే కనిపించటం లేదు. పనుల పరంగా మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. మీరేంటంటే అందరూ నా వాళ్లే లే, పోనీ లే, నన్ను మోసం చేసినా పర్వాలేదులే, ఆ తర్వాత మళ్ళీ తిరిగి నా దగ్గరికే వస్తారని చాలా కాన్ఫిడెంట్తో ఉంటారండి మీరు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే గనక మోసపోయిన వాళ్లతో స్నేహం చేయటం అంటే మీరు చేయకపోయినా వాళ్ళు వచ్చి మీతో స్నేహం చేసి మళ్ళీ మిమ్మల్ని ఏంటంటే మోసం చేస్తారు. అందుకే గుడ్డిగా ఎవరిని నమ్మకండి, అసలు నమ్మకపోవటమే బెటర్ అని చెప్పొచ్చు. మీరేంటంటే ఒక వ్యక్తిని చూస్తే ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నాడో తెలిసే అంత ఇది మీలో ఉంటుంది. నిజం చెప్పాలంటే అంత టాలెంట్ అనేది ఉంటుంది. కాకపోతే తెలిసి కూడా ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు మీరు మోసపోతారండి. అదొక్కటే మీ దగ్గర ఉండే వీక్ పాయింట్ అని చెప్పొచ్చు. నా వాళ్ళు నా వాళ్ళు అనుకుంటారా, నా వాళ్ళల్లో శత్రువులు ఉన్నారని అసలు మీరు గమనించుకోరు, గుర్తించుకోరు అనమాట. కుంభరాశి వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, చాలా చక్కగా ఆలోచిస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక దీర్ఘంగా ఆలోచిస్తారు. ఏదైనా మొదలు పెట్టాలంటే ఆచితూచి అడుగులు వేస్తారు. అలానే కాకుండా ఏదైనా చేస్తే పట్టుదలతో చేస్తూ ఉంటారు. పట్టుదల అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీళ్ళ కృషే వీళ్ళని ఏంటంటే కనుక విజయవంతంగా ముందుకు తీసుకెళ్తుంది. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఎంత కృషి చేసినా కానీ కొన్ని పనులు జరగవు. కొన్ని పనుల పరంగా ఏంటంటే కనుక ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు బాధపడుతూ ఉంటారండి. నాకు ఎవరూ లేరు, నేను ఒంటరి వారినని చాలా వరకు కూడా అంటే బాధపడతారు. ఎలాంటి కష్టం వచ్చినా బాధ వచ్చినా నలుగురితో పంచుకోవటం కానీ చెప్పుకోవటం కానీ చెయ్యరండి. ఎందుకంటే వాళ్ళకి అలాంటి అలవాటు లేదు, అసలు చెప్పుకోరు. చెప్పటం వల్ల ఎవరైనా నా బాధ తీరుస్తారా, నాకుండే ఇబ్బందిని పోగొడతారా అనుకున్నట్టు ఎవరికి చెప్పుకోరు. ఎప్పుడైనా ఏడుపు వస్తే వాళ్ళ మనసులోనే ఏడుస్తారు. ఒంటరిగా ఉండి ఒక్కరే ఏంటంటే గనక పడుకునేటప్పుడు కావచ్చు, ఒక్కరే ఉండి ఒంటరిగా కూర్చొని బాధపడటం, ఏడవటం కానీ నలుగురిలో కనిపించేలాగా ఏడవటం, షో అప్ చేయటం, అలానే కాకుండా ఈరోజు డబ్బు ఉంది కదా అని మురిసిపోవటం, రేపు లేదు కదా అని ఏంటంటే కనుక గమ్మునైపోవటం, ఇలాంటివి ఒక కుంభరాశి వారు అసలు చేయనే చేయరండి. ఏదున్నా సరేనండి దాంట్లో అడ్జస్ట్ అవుతారు, సర్దుకుపోతారు, అందరినీ అంటే కలుపుకొని పోతూ ఉంటారనమాట. ఇక ఫ్యామిలీ పరంగా కూడా బాగుంటుంది. ఈ మూడు రోజులు బాగా కలిసి వస్తుంది. ఫ్యామిలీ పరంగా ఏంటంటే కనుక ప్రేమించిన వ్యక్తులు కావచ్చు, విడిపోయిన వారు కావచ్చు, మళ్ళీ తిరిగి కలిసే అవకాశం ఉంటుంది. గొడవలు పడి కొంచెం దూరంగా ఉండే భార్యాభర్తలు కూడా చక్కగా ఏంటంటే కనుక అన్యోన్యంగా ఉంటారు.
అంటే ఫ్యామిలీ పరంగా అయితే ఏం పెద్దగా అంటే ఇబ్బందులు అయితే లేవండి. చిన్న చిన్నవి ఉన్నప్పటికీ కూడా ఏంటంటే వాటిని మీరు సాల్వ్ చేసుకోగలుగుతారు. వాటిని ఏంటంటే కనుక దూరం చేసుకునేంత అంటే ఇలా మీకు తెలివి అనేది ఉంటుంది కాబట్టి వాటిని దూరం చేసుకోగలుగుతారు. ఫ్యామిలీ పరంగా అయితే ఇబ్బందులు అయితే ఎక్కడ కనిపించడం లేదన్నమాట. ఇక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాకపోతే మీరు ఆలోచించి ఏంటంటే కనుక ఎక్కువగా మెడ నొప్పులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది, కొంచెం గ్యాస్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత తక్కువగా ఆలోచిస్తే అంత మీకే మంచిదన్నమాట. ఎంత అంటే ఆలోచన దూరం పెడతారో మీకు అన్ని సమస్యలు తగ్గుతాయని ఒక రకంగా చెప్పొచ్చండి. కాబట్టి మీరేంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఆలోచించకండి. అంటే ఒక్కొక్కసారి ఆలోచిస్తారు, ఎలా అంటే కనుక దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు అంటే ఆ పోనీలే అన్నట్టుగా వదిలేస్తూ ఉంటారనమాట. ఆలోచించకపోవటమే బెటర్ అని చెప్పొచ్చు. ఆలోచిస్తే మాత్రం మెడ నొప్పులు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయితే ఖచ్చితంగా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మూడు రోజుల్లో ఈ యొక్క ఈ రెండు ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. అంటే ఇంకా రావా అండి అంటే కనుక ఇంకా రావని మనం చెప్పట్లేదు, కానీ రెండు అయితే ముఖ్యంగా వస్తాయన్నమాట. ఆలోచనను పక్కన పెట్టడం, సమయానికి ఆహారం తీసుకోవటం, కంటి నిండా నిద్రపోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక మీ పని ఏదో మీరు చేసుకోవటం, ఇలాంటివి చేస్తే మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయండి. ఇక ఆ తర్వాత ఇంకా మనం చూసుకుంటే వ్యాపార పరంగా అండి బాగుంటుంది. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. వ్యాపార పరంగా ఇబ్బందులు అయితే ఉండవు. లాభాలు వస్తాయంటే కనుక అంత ఎక్కువగా లాభాలు వస్తాయని చెప్పట్లేదు, కానీ బాగానే ఉంటుంది. ఏంటంటే వ్యాపారం చేసే దగ్గర కూడా మీకు మంచి ఆదాయ మార్గాలు అయితే పెరుగుతాయండి. వ్యాపారంలో అభివృద్ధి అనేది ఉంటుంది. కొత్తగా పెట్టుబడులు పెట్టాలనే ఆలోచన వస్తుంది. ఆ పెట్టుబడులలో కూడా లాభాలు అంటే కనిపిస్తున్నాయి. ధనానికి సంబంధించిన సమస్యలు అయితే తీరుతాయండి. ధన సమస్య పూర్తిగా తొలగిపోయే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత వ్యాపారస్తులకు బాగుంటుంది, వ్యాపారం చేసే వాళ్ళకు బాగానే ఉంటుంది, ఇబ్బందులు అయితే లేవు. అంటే ఇలా మనం చెప్పాలంటే కనుక జాబ్ చేసే వాళ్ళకు కావచ్చు, పనులు చేసుకుంటారు కదా, వాళ్ళకు కూడా బాగుంటుందన్నమాట. పని దగ్గర మంచి గుర్తింపు లభిస్తుంది, ఆదరాభిమానం అనేది ఉంటుంది, బాస్ నుంచి మంచి ప్రశంసలు అందుకుంటారు. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే మీకైతే బాగానే కలిసి వస్తుందన్నమాట. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక విద్యార్థులకు కూడా అండి విద్యలో బాగా రాణిస్తారు, చదివింది గుర్తుకుంటుంది, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. అలానే కాకుండా ఇక్కడ మనం గమనించుకుంటే ఏంటంటే కనుక విద్యార్థులకు కూడా కలిసొచ్చే సమయం, కలిసొచ్చే కాలం, ఇబ్బందులు లేకుండా వాళ్ళు కూడా లైఫ్లో ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎగ్జామ్స్లో అంటే పాస్ అయిపోవటం, అలానే కాకుండా పోటీ పరీక్షల్లో ముందుకు రావటం, ఇలా ఇబ్బందులు అయితే లేవండి, బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంకా ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి ఏంటంటే త్వరలోనే ఉద్యోగం వస్తుందని మనం చెప్పొచ్చు. అంటే గట్టిగా ప్రయత్నించండి, గట్టిగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఉద్యోగం అయితే లభిస్తుందండి. ఉద్యోగ పరంగా కూడా ఏమి ఇబ్బందులు అయితే లేవనమాట. కొంచెం ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మీ ఇష్టదైవం అంటే ఎవరైనా కావచ్చు, అంటే ఇదే దేవుణ్ణి కొలచండి అదే దేవుణ్ణి కొలవండి అని కాదు. ఇంటర్వ్యూకి వెళ్తున్నారనుకోండి, ఏం చేయండి అంటే కనుక మీకు ఏం చేయటం అంటే రాదు, మాకు ఇష్టదైవం అంటూ ఏం లేదండి అనుకునే వాళ్ళు తులసి మొక్క దగ్గరికి వెళ్ళండి. తులసి మొక్క నార్మల్గా ఏంటంటే కనుక అందరి ఇళ్ళలో ఉంటుంది, సాక్షాత్తు లక్ష్మీ రూపంగా భావిస్తాం కాబట్టి తులసి మొక్క దగ్గరికి వెళ్ళండి. అలా వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటంటే కనుక తులసి మొక్కని తాకండి. అమ్మా ఈ పని మీద మేము వెళుతున్నాం తల్లి, ఈ పని మాకు జరిగేలాగా చూడు అని సంకల్పం చెప్పుకోండి, నమస్కారం చేసుకోండి. కొంచెం తులసి మొక్కలో నుంచి మట్టిని తీసి కంఠం దగ్గర ధరించి వెళ్ళండి. ఉద్యోగం కోసం వెళ్ళినా, ప్రయాణం కోసం వెళ్ళినా, అంటే ఆఫీస్ కోసం వెళ్ళినా మీకు మంచి జరగాలి, రోజంతా కూడా బాగా అంటే గడవాలి, ఇబ్బందులు ఉండకూడదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పనిని చేసుకుని బయటికి వెళితే ఖచ్చితంగా అండి మార్పు అనేది ఉంటుంది. ఇంటర్వ్యూకి వెళితే అందరూ సక్సెస్ అవుతారు. ఉద్యోగం కోసం వెళ్తున్నట్టయితే ఉద్యోగంలో మంచి ప్రమోషన్స్ రావటం కానీ, జీతాలు పెరగటం కానీ, జీతాల మీద చర్చ జరగటం కానీ, అలానే కాకుండా బదిలీలు అవ్వటం కానీ ఇలాంటివి మీరు చూస్తారండి. ఇలా చేస అంటే చేయటం వల్ల మంచి జరుగుతుందన్నమాట. ఇక్కడ ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి తులసి మొక్కలో కొలువై ఉంటుంది కదా, కాబట్టి తులసి మొక్కను నమస్కరించుకోవటం వల్ల ధన సమస్య తొలగిపోతుంది, రుణబాధ నుంచి మనం బయటపడతాము, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మంచి ఫలితాలను చూడాలంటే, మీకు అనుకున్న పనులన్నీ కూడా జరగాలన్నా, మీరు అనుకున్నట్టు మీ లైఫ్ ఉండాలంటే సరే మీరు తులసి మొక్కనైతే ఖచ్చితంగా ఏంటంటే కనుక పూజించండి, ఆరాధించండి. అలానే కాకుండా తులసి మొక్క దగ్గర ఏంటంటే కనుక ఇలా నమస్కారం అనేది చేసుకోండి. వీలుంటే ప్రదక్షిణలు కూడా చేయండి. చిన్న బెల్లం ముక్కని నోట్లో వేసుకుని వెళ్ళండి. తీపి పదార్థం కాబట్టి చేదు అనుభవాలు లేకుండా తీయటి అనుభవాలతో చక్కగా ఏంటంటే కనుక తీపి కబురుతో ఇంటికి రావటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇదైతే మీరు మర్చిపోకుండా చేసేసుకోండి. కుంభరాశి వారికి అయితే ఇది మరీ మరీ అండి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఎందుకంటే మీ జీవితంలోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది కాబట్టి, ధనానికి ఆది దేవత తల్లి కాబట్టి మీకంతా కూడా మంచి జరుగుతుంది. ధన సమస్య పూర్తిగా తొలగిపోతుంది. ఆర్థికంగా ఫైనాన్షియల్గా బాగుంటుంది. అప్పులు తీరే విషయంలో కూడా మీకు ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుంది. ఇబ్బందులు అయితే లేవు. సంపదలు పెరుగుతాయి. సంపదకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. రావాల్సిన డబ్బు అనేది వస్తుంది. పెట్టుబడులు కూడా పెట్టే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇదంతా కూడా ఆ తల్లి అనుగ్రహం వల్ల జరుగుతుంది. ఆ తల్లి దయ వల్లనే ఏంటంటే కనుక మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆ తర్వాత మనం చెప్పాం కదా ఏంటంటే మీకు ముఖ్యంగా ఇక్కడ గమనించుకుంటే నరదిష్టి విపరీతంగా ఉంటుందండి. నరదిష్టికి నల్లరాళ్ళు సైతం పగులుతాయని మన పెద్దవారు చెబుతూ ఉంటారు. కాబట్టి మీరు నరదిష్టిని పోగొట్టుకోవాలంటే ఈ పరిహారం చేసుకోండి. ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇందులో ఎలాంటి డౌట్లు పెట్టుకోకండి. మేము నరదిష్టితో చాలా సఫర్ అయిపోతున్నామండి, నరదిష్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతుందండి, నరదిష్టి వల్ల ఏంటంటే కనుక చాలా కోల్పోతున్నామండి అని బాధపడతారు. నరదిష్టి ఏంటంటే కనుకనండి మానవుడిపై ఎప్పుడైతే పడుతుందో చెప్పాలంటే ఎన్ని సమస్యలు వస్తాయంటే కనుక ధన సమస్య, అనారోగ్య సమస్య, ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేకపోవటం, చేసే పనుల్లో ఏంటంటే నిలకడ లేకపోవటం, ఇంట్లో గొడవలు జరగటం, పిల్లలకు అనారోగ్య సమస్యలు రావటం, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాల ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. ఇదంతా కూడా ఎందుకు అవుతుంది అంటే కనుక గుర్తుపెట్టుకోండి, నరదిష్టి వల్లే అవుతుంది అని మనం చెప్పొచ్చు, క్లియర్ కట్గా చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా నరదిష్టి వల్లే జరుగుతుంది. మేము బాగానే ఉంటామండి, మాకు ఎలాంటి ఇబ్బందులు లేవనుకున్నప్పుడే మాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయండి. సంపాదించిందంతా కూడా వృధా ఖర్చు అయిపోతుందండి, హాస్పిటల్కి పెట్టాల్సి వస్తుంది. అలానే కాకుండా ఈ జబ్బులతో మేము చాలా ఇబ్బంది పడిపోతున్నామని బాధపడతారు కదా, ఈ నరదిష్టి వల్ల ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పి చిన్న పరిహారం చేసుకోండి. ఇది ఎంత చక్కగా ఉపయోగపడుతుందంటే అంత చక్కగా ఉపయోగపడుతుంది, అంత మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇది ఇది మనం గనక ఇక్కడ గమనించుకుంటే ఈ కుంభరాశి వారికి ఇది పర్ఫెక్ట్ పరిహారం అండి. ఇది చేసిన తర్వాత మీరే అంటారండి, నిజమండి నాకైతే చాలా బాగా ఉపయోగపడిందండి, మీరు అంటే చాలా చక్కగా చెప్పారండి ఈ పరిహారం అయితే అంటారు. ఎందుకంటే నిజంగానే ఇది ఉపయోగపడుతుంది. మీ పరంగా ఏంటంటే కనుక ఈ పరిహారం సిద్ధించే పరిహారం. ఈ పరిహారం ఏంటంటే కనుక మీకు అనుకూలించే పరిహారం. దీనివల్ల మీకు మంచి జరగటంతో పాటు మంచి ఫలితాలు కూడా వస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ పరిహారం మీకు ఈ మూడు రోజులు కూడా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలు ఉన్నాయి కదా. అయితే ఈ మూడు రోజుల్లో ఏంటంటే ఏదైనా ఒక రోజు చేయండి. ఈ మూడు రోజులు కూడా కుదరకపోతే తర్వాత అయినా సరే చేసుకోండి, కుదిరితే ఈ రోజుల్లో చేసుకోండి, ఇంకా మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది.
నరదిష్టి నుంచి బయటపడతారు. ఒకటేసారి చేయమని చెప్పట్లేదు, మీకు ఒకసారి చేస్తే బాగుందంటే రెండోసారి చేయండి, లేదు మాకు అస్సలు కూడా బాగాలేదంటే వదిలేయండి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిహారం అనేది అనుకూలిస్తుంది. అంటే అందరి గ్రహస్థితి ఒకేలాగుండదు కదండి. కొంతమందికి పూర్వకర్మ శాపాలు ఉంటాయి, పాపాలు ఉంటాయి, మనం తెలిసి తెలియక తప్పులు చేస్తాం. అలానే కాకుండా కొంతమందికి ఏంటంటే ఇబ్బందులు కూడా ఉంటూ ఉంటాయి కదా. అలా ఒక్కొక్కరికి ఏంటంటే కనుక ఒక్కొక్క రకంగా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, నాలుగే నాలుగు కర్పూర బిళ్ళలు అంటే మనం హారతి ఇస్తాం కదా, ఆ కర్పూర బిళ్ళల్ని తీసుకోండి. నాలుగు తీసుకొని ఏంటంటే కనుక సాయంత్రం సంధ్యా సమయం ఆరు గంటల సమయం ఉంటుంది కదా, ఆ సమయంలో ఏంటంటే ఈ నాలుగు కర్పూర బిళ్ళలు తీసుకొని తల చుట్టూ పదకొండు సార్లు తిప్పి ఇంటి బయట పెట్టి కాల్చేయండి. ఇంట్లో కాల్చకండి, ఎందుకంటే నరదిష్టి పోవటానికి మనం చేస్తున్నాం కదా. ఇది ఇంటి పరంగా కూడా చెయ్యొచ్చు. ఇంటికి దిష్టి తీసినట్టు గణవ ముంద అంటే మన గడప ముందు నిలబడి ఇంటికి దిష్టి తీసినట్టు తీసేసి ఆ తర్వాత ఇంటి బయట పెట్టి కాల్చొచ్చు. మీకే నరదిష్టి ఉందంటే కనుక మీరు పదకొండు సార్లు తల చుట్టూతా తిప్పి ఏంటంటే మనం ఇంటి బయట పెట్టి కాల్చేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. కానీ ఇలా చేసినట్టు ఎవరికి చెప్పుకోకూడదు, చెప్పితే ఫలితమైతే రాదని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఎవరికి చెప్పకుండా కాల్చేసి వదిలేయండి. ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక అంత మంచి ఫలితం వస్తుందండి. మీరైతే షాక్ అయిపోతారండి, ఆశ్చర్యపోతారు. అంత బాగా ఉపయోగపడే పరిహారం అండి, అసలు మర్చిపోకండి. మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం చెయ్యండి. ఇదేంటంటే అందరికీ సిద్ధించే పరిహారం, అందరికీ కూడా అనుకూలించే పరిహారం. కుంభరాశి వారికి అయితే ninety nine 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 percent అండి. ఒక శాతం మనం చెప్పలేం, కానీ మీకైతే ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. ఇదైతే చేసుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ స్త్రీ అండి. ముఖ్యంగా ఈ స్త్రీ ఏంటంటే మీ బంధువర్గం నుంచి కావచ్చు, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా అండి ఈ స్త్రీ మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఈ స్త్రీతో మీరు ఏంటంటే కనుక జాగ్రత్తగా ఉండండి. ఏ లెటర్ అనే స్త్రీతో అంటే మీరు అనుకోవచ్చు నా భార్య ఉంది, మా అమ్మ ఉందండి, ఏ లెటర్తోనే అంటే వాళ్ళు కాదండి, మనకు తెలిసిన వాళ్ళు కాదు. తెలియని ఒక మహిళ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, బాధ పెట్టాలని చూస్తుంది. కొంచెం అందుకే ముందు చెప్పాం కదా, స్త్రీలతో మాట్లాడేటప్పుడు మీరు జాగ్రత్తగా లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు. అందరికీ ఏ లెటర్ స్త్రీనే ఇబ్బంది పెడుతుందని ఇక్కడ చెప్పట్లేదు, కొంతమందికి ఈమె కాకుండా కూడా ఇబ్బంది పెట్టేవారు చాలా మంది ఉన్నారన్నమాట. అందుకే గమనించుకోండి, స్త్రీలతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అప్పులు చేసే విషయంలో, డబ్బులు తీసుకునే విషయంలో, మాట్లాడే విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు ఎంత జాగ్రత్తగా ఉన్న వాళ్ళు ఏంటంటే కనుక మీ మీద తప్పు చూపించాలనుకుంటున్నారండి.